తీసుకోకుండా అన్ని భరించే కార్యక్రమాలు జగనన్న చేస్తా ఉన్నాడు. ఈరోజు Chandrababu మాట్లాడుతున్నాడు అంగిడిలో, ఎందుకంటే Chandrababu స్వయంగా కానీ పార్టీ పెట్టి ఆ పార్టీలో పేదవాడు కష్టాలకి తెలిసి పేదవాడు Chandrababu ని నమ్మి Chandrababu ముఖ్యమంత్రి అయి ఉంటే అది వేరే ఆలోచన ఉంటుంది. Congress లో ఉంటూ ఎన్టీ రామారావు పైనే పోటీ చేస్తానని ఒక దౌర్భాగ్యాలు పలికినటువంటి Chandrababu నాయుడు తెలుగుదేశానికి పోయి రామారావు పెట్టినటువంటి పార్టీని వెన్నుపోటు పొడిచి నమ్మించి నమ్మకద్రోహం చేసి వారికి సావు కారకుడైనటువంటి ఆ పార్టీని లాక్కున్న Chandrababu ఎక్కడా? జగన్మోహన్ రెడ్డి ఇందిరాగాంధీ పార్టీ ఎవరు ఎదిరించలేనటువంటి పార్టీ సోనియా గాంధీని ఎదిరించి నేను ప్రజలు నమ్ముకుంటున్నాను, మా నాన్న వచ్చాడు, మా నాన్న ఆంధ్రప్రదేశానికి ఒక యుగ పురుషుడిగా వచ్చాడు, ఫీజు రిమెంట్మెంట్ చేశాడు. ఆయన అన్యాయంగా Congress Chandrababu కలిసి కుట్రబన్ని ఆయన్ని సావు కారకులైనారు. నీ పార్టీ నాకు అవసరం లేదని సొంత పార్టీ పెట్టి వాళ్ళ తండ్రి ఫోటో పెట్టుకొని ప్రజలకు వచ్చి ఓదార్పు యాత్ర చేసి అదేవిధంగా మేము మన మన్నలందరూ కూడా పొందినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి కులం చూడలా, పార్టీ చూడలా, మతం చూడలా. Chandrababu ఏమేమి చూశాడంటే ఎస్సీగా మేము పుడతామన్నాడు, బీసీలు నా మనుషులు అన్నారు. బీసీలకు చేసింది జీరో, ఎస్సీలకు చేసింది జీరో, ఎవరికి కూడా ఒక పని చేసినటువంటి దాఖలాలు కూడా లేదు. నేను Chandrababu క్లాస్మేట్, నేను వారి యొక్క గుణగణాలు చెప్తే ఈ రోజంతా చెప్పవలసు. ఎవ్వరు కూడా పేదవాడంటే గిట్టనివాడు, బీసీలు ఓట్లు లాక్కున్నాడు కానీ బీసీలకి ఎక్కడికైనా రాజ్యసభలో కూడా ఒక సీటు ఇవ్వలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభలో కూడా నలుగురికి సీట్లు ఇచ్చి బీసీలకి, ఇద్దరికి యాదవాసుకి ఇచ్చి కార్పొరేషన్ వేసి బీసీలకి దాదాపు 58, 57 నుంచి 64 కార్పొరేషన్లు బీసీలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఇచ్చి చరిత్ర సృష్టించిన జగన్మోహన్ రెడ్డి అయితే, Chandrababu ఓటు దాహంతో, పదవి దాహంతో ఎవరిని వెన్నుపోటు పడవాలి, ఎవరిని నమ్మించి వంచన చేయాలనే దృక్పథంతో ఆయన పోరాడుతున్నాడు. ఒకటి మాత్రం మీకు అందరికీ చెప్తున్నాను, టైం ఎక్కువ అయ్యింది, దయచేసి ఒకటి ఆలోచించండి మీరు అందరూ కూడా.
ఈరోజు Chandrababu, Eenadu, TV5, Jyothi, Chandrababu Naidu, pawan kalyan, ఇంకెవరో ఇంకొకరు కూడా వస్తున్నారంట, ఇంకొకరు కూడా వస్తున్నారంట. వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారో ఒక తూరి ఆలోచించండి. ఈ నవరత్నాలు అనేది ప్రతి పేదవాడి ఇంటికి ఒక ఫలితం ఇస్తా ఉంది. పేదవాళ్ళందరూ చదువుకుంటున్నారు, పేదవాళ్ళందరూ రాజకీయంగా సమానత్వం తీసుకొని వస్తున్నారు, పేదవాళ్ళు ఆర్థికంగా బాగుపడుతున్నారు. కడుపు మంట అయ్యింది. పేదవాడి బిడ్డ స్కూలుకు పోతుంటే ఇంగ్లీష్ మీడియం చదువుతానున్నారు. Chandrababu, నీ బిడ్డని ఏమైనా నువ్వు గవర్నమెంట్ స్కూల్లో పుట్టి చదివించినావా? అయ్యా రామోజీరావు, నీ బిడ్డని నీ మనవల్ని ఎక్కడైనా ఇంగ్లీష్ మీడియం చదివించినావా? అయ్యా జ్యోతి పేపర్ అయినా నీ కడుపు మంట మాకు అర్థం కాల. అందరూ ఒకటవుతున్నారు, కాలిపోతున్నారు, ఏడుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా బురద జల్లారంట ఈరోజు మాట్లాడుతున్నారు వాళ్ళు. ప్రతిరోజు మీరు ఈనాడు, జ్యోతి పేపర్ చదవకుండా వదిలేస్తేనే మనకు మెంటల్ గా మనం ప్రిపేర్ అవుతాము. అది చదివినామంటే ప్రజల్ని ఎట్ట వంశించాలి, ప్రజలకి ఎన్ని అబద్ధాలు చెప్పాలి, ఏ విధంగా జగనన్న పైన బురద చల్లాలనే మనస్తత్వంతో వాళ్ళు పోరాడుతుంటే జగనన్న యొక్క ఆలోచన, నా పేద ప్రజలు ఎప్పుడు ముందుకు రావాలి, పేదరికం పోయేంత వరకు నేను పోరాటం చేస్తాను.